హలో రైతు సోదరులారా, welcome to the Advance Agritech YouTube channel. Please subscribe my channel for more agriculture related videos. రైతు సోదరులారా, ఈ వీడియోలో పీజీఆర్ఓ ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్స్ అంటే ఏమిటి, పీజీపీరో ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్స్ అంటే ఏమిటో వివరంగా తెలుసుకుందాం.
అందుకే ఈ వీడియోలో మేము మీకు చెబుతాం, మిరప, టమోటా లేదా ఏ పంట అయినా సరే టానిక్ ఎందుకు వాడాలి, ఎప్పుడు వాడాలి, ఎలా వాడాలి అన్న విషయాన్ని పూర్తిగా వివరంగా తెలుసుకుందాం.
ఎందుకంటే ఈ రోజుల్లో చాలా మంది రైతు సోదరులు టానిక్ వాడుతున్నారు, కానీ సరైన సమయానికి సరైన విధంగా వాడకపోవడం వలన ఫలితం రాకపోతుంది.
రైతులు ఎదుర్కొనే సమస్యయే ఇది కదా. మార్కెట్లో దొరికే మంచి టానిక్లే తెచ్చి వాడతాం, కానీ మనం ఆశించిన ఫలితం మాత్రం రాదు. పంట దిగుబడి పెరగదు. అసలు ఈ సమస్య ఎందుకొస్తుంది? దీనికి సరైన పరిష్కారం ఏంటో ఈ విశ్లేషణలో స్పష్టంగా చూద్దాం. అయితే అస్సలు విషయానికొస్తే ముందుగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మార్కెట్లో మనకు దొరికే టానిక్లన్నీ ఒకేలా ఉండవండి. వాటిలో కొన్ని తేడాలున్నాయి. ఆ తేడాని మనం అర్థం చేసుకుంటేనే సరైన దాన్ని ఎంచుకోగలం. అసలు ఈ మొక్కల టానిక్ అంటే ఏంటి? చాలా సింపుల్ అండి. మనకు ఒంట్లో బాలేనప్పుడు బలం కోసం విటమిన్ టాబ్లెట్లు ఎలా వేసుకుంటామో, అలాగే పంట కూడా వాతావరణ మార్పులు, పురుగులు, తెగుళ్ళు లాంటి ఒత్తిడికి గురైనప్పుడు మళ్లీ బలంగా పెరగడానికి ఈ టానిక్లు హెల్ప్ చేస్తాయన్నమాట. సింపుల్గా చెప్పాలంటే మొక్కలకు ఇవి విటమిన్ల లాంటివి. చూడండి, టానిక్లలో ముఖ్యంగా రెండు రకాలుంటాయి. ఒకటి పీజీపీ, అంటే ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్. పేర్లోనే ఉంది కదా ప్రమోటర్ అని. అంటే మొక్క బాగా పెరగాలి, ఏపుగా పచ్చగా ఉండాలి, పూత బాగా రావాలి అనుకున్నప్పుడు దీన్ని వాడాలి. ఇక రెండోది P G R, plant growth regulator. Regulator అంటే ఏంటి? కంట్రోల్ చేయడం. కొన్నిసార్లు మొక్కలు ఆకాశమంత ఎత్తు పెరిగిపోతాయి, కానీ కాతకాయవు. అప్పుడు ఆ పెరుగుదలను ఆపి ఆ శక్తిని పూత పిందవైపు పంపించడానికి ఈ పీజీఆర్లు వాడతాం. సింపుల్ కదా? సరే, ఇప్పుడు అసలు విషయానికొద్దాం. పంట వేసిన దగ్గర్నుంచి కోతకొచ్చే వరకు ఏ దశలో ఏ టానిక్ వాడాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఇది చాలా చాలా ముఖ్యం. మొదటి దశ శాఖీయ పెరుగుదల. అంటే మనం విత్తనం పెట్టిన దగ్గర్నుంచి మొక్క ఏపుగా పచ్చగా పెరిగే టైం అన్నమాట. ఈ దశలో మొక్క ఎంత ఆరోగ్యంగా ఉంటే భవిష్యత్తులో దిగుబడికి అంత బలమైన పునాది పడుతుంది. మరి ఈ దశలో ఏవి వాడాలో చూద్దామా? ఈ టైంలో మొక్క హెల్దీగా పచ్చగా పెరగడం మన టార్గెట్. ఇక్కడ కనిపిస్తున్న ఫైటర్స్, బయోవిటా ఎక్స్, ఇసాబియన్ లాంటివేం చేస్తాయంటే మొక్కకు కావలసిన అమైనో యాసిడ్స్ని, పోషకాలని ఇచ్చి దాని పెరుగుదలను స్పీడ్ చేస్తాయి. ఇవన్నీ పీజీపీ రకానికి చెందినవే. ఇక్కడ ఇచ్చిన మోతాదు ప్రకారం వాడితే మంచి ఫలితాలుంటాయి. ఇక రెండోది పూత దశ. పంటకు ఇదే అత్యంత కీలకమైన టైం. పూత ఎంత బాగా నిలబడితే దిగుబడి అంత బాగుంటుంది. చాలాసార్లు పూత రాలిపోవడం చూస్తాం కదా, దాన్ని ఆపడానికి, పూత పిందెగా మారడానికి కొన్ని స్పెషల్ టానికులున్నాయి. పూత రాలిపోకుండా ఉండటానికి ఇవి బాగా పనిచేస్తాయి. అయితే ఇక్కడొక ముఖ్యమైన విషయం. ప్లానోఫిక్స్ లాంటివి హార్మోన్లు. సో వీటి మోతాదు విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం ఎక్కువైనా సరే పంట మొత్తం దెబ్బతినే ప్రమాదముంది. మిగతావి డబల్ ఫ్యాంటెక్ ప్లస్ లాంటివి పూతను నిలబెట్టి పిందె బాగా పట్టేలా చేస్తాయి. మోతాదు వివరాలు ఇక్కడ చూడొచ్చు.
మూడవ దశ కొమ్మలు లేదా పిలకలు రావడం. మొక్క ఎంత గుబురుగా పెరిగితే, కొమ్మలు ఎంత ఎక్కువగా వస్తే దిగుబడి కూడా అంత పెరుగుతుంది. ఈ ప్రాసెస్ను స్పీడ్ చేయడానికి కూడా టానికులున్నాయి. ఎక్కువ కొమ్మలు అంటే ఎక్కువ దిగుబడి. Simple logic. ఈ హోషీ సూపర్ ప్లస్, పోషక్ సూపర్ లాంటి పీజీపీ టానిక్లు ఏం చేస్తాయంటే మొక్కలో సైలెంట్గా ఉన్న మొగ్గలను యాక్టివేట్ చేస్తాయి. దాంతో కొత్త కొమ్మలు, పిలకలు ఎక్కువగా వస్తాయి. పంట గుబురుగా తయారై దిగుబడి పెరిగే అవకాశం పెరుగుతుందన్నమాట. ఇక నాల్గవ దశ పోషకాల లోపం. కొన్నిసార్లు మనం చూస్తుంటాం, మొక్కలు సడన్గా పసుపు రంగులోకి మారిపోతాయి, పెరుగుదల ఆగిపోతుంది. అంటే వాటికి సూక్ష్మ పోషకాలు అందట్లేదని అర్థం. మొక్క పసుపు రంగులోకి మారుతోందంటే దానికి జింక్, ఐరన్, బోరాన్ లాంటి మైక్రోన్యూట్రియంట్స్ కావాలి. ఆగ్రోమిన్ గోల్డ్, క్రాంతి లాంటివి ఈ లోపాలను వెంటనే సరిచేస్తాయి. ఇవి మొక్కకు ఒక రకంగా ఫస్ట్ ఎయిడ్ లాంటివి. వెంటనే శక్తినిచ్చి క్లోరోఫిల్ తయారీని పెంచి మొక్క మళ్లీ పచ్చగా మారేలా చేస్తాయి. ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, కొన్నిసార్లు మొక్కలు ఏపుగా పెరిగిపోతాయని. అంటే ఆకులు కొమ్మలతో గుబురుగా పెరుగుతాయి కాని పూత కాత మాత్రం ఉండదు. ఈ అనవసరమైన పెరుగుదలను కంట్రోల్ చేయాలి. ఇక్కడే మనకు పీజీఆర్లు ఉపయోగపడతాయి. ఇక్కడ చూడండి, లిహోసిన్, కల్టార్, చమత్కార్ లాంటి పీజీఆర్లు ఏం చేస్తాయంటే మొక్క పైకి పెరిగే పెరుగుదలను ఆపేస్తాయి. ఆ పెరుగుదలకు వెళ్తున్న శక్తిని పూత, పిందె, కాయల వైపు మళ్లిస్తాయి. సింపుల్గా చెప్పాలంటే మొక్క శక్తిని వేస్ట్ అవ్వకుండా మనకు కావలసిన దిగుబడి వైపు డైవర్ట్ చేస్తాయన్నమాట. సరే, ఇప్పటివరకు ఏ దశలో ఏది వాడాలో చూసాం. ఇప్పుడు చాలా చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. ఇది గనక పాటిస్తే మీ పంటను పెద్ద నష్టం నుంచి కాపాడుకోవచ్చు. టానిక్లను అస్సలు ఎప్పుడు వాడకూడదో తెలుసుకోవడం చాలా అవసరం. ఏ టానిక్ స్ప్రే చేసే ముందైనా సరే ఈ మూడు స్టెప్స్ గుర్తుపెట్టుకోండి. ఫస్ట్, మీ పంటను బాగా గమనించండి. ఏమైనా తెగుళ్ళు, ఫంగస్ లాంటివున్నాయేమో చూడండి. రెండోది, పురుగుల దాడేమైనా ఉందా? ఆకుల కింద, కాండం మీద పురుగులుగాని వాటి గుడ్లుగాని ఉన్నాయేమో చెక్ చేయండి. ఈ రెండింటిలో ఏ ఒక్క సమస్య ఉన్నా అస్సలు టానిక్ వాడకండి. ముందు ఆ సమస్యను పరిష్కరించండి. ఎందుకు వాడకూడదు అంటారా? కారణం చాలా సింపుల్. మీ పంట మీద ఆల్రెడీ పురుగు లేదా తెగులు ఉందనుకోండి, మీరు టానిక్ కొట్టగానే మొక్కలు కొత్తగా లేత చిగుర్లు వస్తాయి. ఈ పచ్చటి మెత్తటి చిగుర్లు ఆ పురుగులకు తెగుళ్లకు పండగ భోజనంలా తయారవుతాయి. అంటే మీరు సమస్యను తగ్గించడం కాదు, దానికింకా ఫుడ్ పెట్టి పెంచుతున్నట్టవుతుంది. అందుకే ఎప్పుడైనా సరే ఫస్ట్ ట్రీట్మెంట్, తర్వాతే టానిక్. అయితే ఈ మొత్తం చర్చలో మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఒకటుంది. అది సరియైన వ్యూహంతో ముందుకు వెళ్లడం. ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. గొప్ప పంట రహస్యం మనం వాడే టానిక్ బాటిల్లో ఉండదు, మనం పాటించే క్యాలెండర్లో ఉంటుంది. అంటే సరైన టైంకి సరైన టానిక్ వాడటంలోనే అసలు మ్యాజిక్ అంతా ఉంది.
ఇప్పుడు ఏ దశలో ఏది వాడాలో మనకొక క్లారిటీ వచ్చింది కదా. ఇకపై టానిక్లను గుడ్డిగా కాకుండా ఒక పక్కా ప్లాన్తో, ఒక వ్యూహంతో వాడి అధిక దిగుబడి సాధించడానికి సిద్ధమేనా? ఈ సమాచారంతో రైతులు కేవలం సాగు చేసేవాళ్లుగా కాకుండా పంట శాస్త్రవేత్తల్లా ఆలోచించవచ్చు. నిర్ణయం మీ చేతుల్లోనే ఉంది.
కమెంట్ చేసి మీ రిజల్ట్ షేర్ చేయండి, ఫార్మర్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.